సో ఇప్పుడే మనం చూసుకుంటే ఏదైతే తెలంగాణలో మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలకు బస్సులు అయితే ఇప్పిస్తా ఉన్నారు కదా. సో మహిళా శక్తి బస్సులు ఆర్టీసీ డిపోస్లకు అయితే చేరుకున్నాయి. మహిళా దినోత్సవం సందర్భంగా ఈ నెల 8 నిర్వహించిన కార్యక్రమంలో వీటిని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారన్నమాట. తొలి విడతలో 150 మహిళా శక్తి బస్సులు అక్కడ సమకూరనున్నాయి. వీటిలో 20 బస్సులను వివిధ డిపోలు కేటాయించారు. ఖమ్మం డిపోకు 4, నర్సంపేటకు 2 ఇచ్చారు. ఇక ఇల్లెందు, పరకాల, జనగామ, భూపాలపల్లి, వరంగల్ 2, జగిత్యాల, హుస్నాబాద్, హుజూరాబాద్, మందని, వేములవాడ, మహబూబ్ నగర్, కొల్లాపూర్, కోస్గి, వనపర్తి డిపోలకు ఒక్కొక్కటి చొప్పున అయితే కేటాయించారు. మిగిలిన 100 బస్సులు తొందరలోని డిపోలకు అయితే రానున్నాయని, అన్నింటినీ ప్రయాణికులకు అందుబాటులోకి తెస్తామని చెప్పారనమాట. మరో విడతలో 450 బస్సులు కూడా అధికారులకు అయితే ఇస్తామన్నారు. సో ఏదేమైనా మహిళలకు సంబంధించి వారి పేరుతో బస్సులు అయితే రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసిస్తుంది. అందులో ఉన్న లాభాలన్నీ కూడా మహిళలు అయితే పంచుకోవచ్చు అనమాట. ఇది ఒక మంచి గొప్ప పథకం అని చెప్పుకోవచ్చు మనకి డ్వాక్రా మహిళలకు సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.